biggboss season8 చాలా రసవత్తరంగా సాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ సంగతి పక్కన పెడితే లైవ్లో ఒక టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఆ టాస్క్ ఏంటి అంటే బాల్ కొట్టు గోల్ పట్టు. ముగ్గురు చీఫ్స్గా వ్యవహరిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. అయితే ముగ్గురు ముగ్గురుగా హౌస్ మేట్స్ని సేవ్ చేసేసుకున్నారు. అయితే ఈ బాల్ని ఎవరైతే హాకీ స్టిక్తో కొడతారో, ఎవరైతే ఎక్కువగా కొడతారో, ఎవరైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళే విజేతగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకురావడం జరిగింది. గేమ్లో అయితే నిఖిల్ ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఆడుతూ ఉన్నాడు. అయితే నిన్నటి వరకు మణికంఠనైతే టార్గెట్ చేశారు. అయితే నువ్వు గేమ్ ఆడట్లేదు, ఏమీ ఆడట్లేదు అంటూ నిన్నటి వరకు మణికంఠకైతే ఎన్నో ఆర్గ్యుమెంట్ చేశారు. ఆ తర్వాత కన్వెక్షన్ రూమ్లోకి వెళ్ళి వచ్చిన మణికంఠ ఏం తాగొచ్చాడో బిగ్ బాస్ దగ్గర తెలియదు, కానీ అప్పటి నుంచి తను రెచ్చిపోతూ గేమ్స్ అయితే తను తగ్గేదేలే అన్నట్టు గేమ్స్ ఆడుతూ రెచ్చిపోతూ వస్తూ ఉన్నాడు. అయితే దీని తర్వాత నిఖిల్తో మాత్రం యశ్విని ఆర్గ్యుమెంట్ అయితే చేస్తూ ఉంది గేమ్ కోసం. గేమ్ అయిపోయి చాలాసేపు అయినా ఈ విషయం కోసం మర్చిపోకుండా యశ్విని అయితే నిఖిల్తో గొడవ చేస్తూ ఒక విజువల్స్ అలాంటి కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం.